శాసనసభ ఈరోజు వివిధ శాఖలకు సంబంధించిన పద్దులపై చర్చ చేపట్టింది. అంతకుముందు ఉదయం సభ సమావేశమవుతూనే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రశ్నోత్తరాల సమయాన్ని జీరో అవర్ను చేపట్టారు. మహిళా పారిశ్రామికవేత్తలను పెద్ద ఎత్తున ప్రోత్సహించి వారి నైపుణ్యాలను మెరుగుపరిచేందుకు రాష్ట్ర స్థాయిలో మహిళా పారిశ్రామికవేత్తల ట్రైనింగ్ అకాడమీని త్వరలో ఏర్పాటు చేసేందుకు యోచిస్తున్నట్లు పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు చెప్పారు. మహిళా పారిశ్రామికవేత్తలకు పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలిస్తున్నట్లు వివరించారు. రాష్ట్రాన్ని ఒక ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడం తమ ప్రభుత్వ స్వప్నం అని చెప్పిన మంత్రి ఈ దిశగా ఒక్కో అడుగు ముందుకు వేస్తున్నట్లు చెప్పారు. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మినీ పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్లు, ఈ ఏడాది ఇరవై నియోజకవర్గాల్లో ఈ మాదిరి పార్కులను ఏర్పాటు చేసేందుకు బడ్జెట్లో నిధులను కూడా పొందుపరిచినట్లు మంత్రి వివరించారు. ప్రతి పారిశ్రామిక పార్కులో మహిళల కోసం, ముఖ్యంగా ఎంఎస్ఎంఈల కోసం కొంత భాగాన్ని కేటాయించనున్నట్లు మంత్రి వివరించారు. మహిళలు పలు రకాల ఉత్పత్తులను తయారు చేసినా మార్కెటింగ్లో లాస్ట్ మైల్ కనెక్టివిటీ కోసం శిక్షణా సంస్థను ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. అందుకోసం మహిళా పారిశ్రామికవేత్తలకు పరిశ్రమ ఏర్పాటుకు కనీస మౌలిక సదుపాయాలను సిద్ధం చేసి ఇచ్చే ప్రతిపాదనను యోచిస్తున్నట్లు చెప్పారు. అంతకుముందు రాష్ట్రంలో ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కింద బకాయిలను విడతల వారీగా త్వరలో చెల్లించనున్నట్లు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అనసూయ సీతక్క స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తరఫున ఒక ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ ఈ విషయం తెలియజేశారు. ఇంతవరకు ఐదు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉన్నట్లు కూడా మంత్రి చెప్పారు. ఇందులో నాలుగు వేల కోట్ల రూపాయలు పైగా గత ప్రభుత్వ హయాంలోని బకాయిలే అని స్పష్టం చేశారు. ఇప్పటికే పన్నెండు వందల కోట్ల రూపాయల బకాయిల చెల్లింపుకు టోకెన్లు జారీ చేసినట్లు మంత్రి చెప్పారు. విద్యార్థుల సర్టిఫికెట్లను ఆయా కళాశాల యాజమాన్యాలు నిలిపివేయటాన్ని పలువురు సభ్యులు ప్రస్తావించటంపై స్పందిస్తూ ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కళాశాల యాజమాన్యాలతో సమావేశమై వారికి బకాయిల చెల్లింపు విషయంలో హామీ ఇచ్చారని, విద్యార్థుల సర్టిఫికెట్లను నిలిపివేయవద్దని వారిని కోరినట్లు మంత్రి చెప్పారు. తమ ప్రభుత్వ పాలన చేపట్టాక పదకొండు వందల డెబ్బై కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉందన్నారు. కాగా గత ఏడాది తొమ్మిది వందల కోట్ల రూపాయల పైగా బకాయిలు జమ చేసినట్లు కూడా మంత్రి వెల్లడించారు. ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కింద సకాలంలో చెల్లింపులు జరపటంపై సిపిఐ సభ్యులు కె సాంబశివరావు, బీఆర్ఎస్ సభ్యులు పల్లా రాజేశ్వర్రెడ్డి, టి హరీష్ రావు, బీజేపీ సభ్యులు పాల్వాయి హరీష్ బాబు సహా పలువురు సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. మరో ప్రశ్నకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమాధానమిస్తూ పీపీపీ మోడల్లో రోడ్ల నిర్మాణ ప్రతిపాదనలేవీ ప్రస్తుతం లేవని, హ్యామ్ మోడల్లో అంటే ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో రోడ్ల నిర్మాణాలు చేపట్టే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు చెప్పారు. గతంలో రెండు వేల ఎనిమిదిలో రాజీవ్ రహదారి అంటే షామీర్పేట్ నుంచి రామగుండం వరకు, నార్కెట్పల్లి అద్దంకికి మేదర్మెట్ రోడ్లను పీపీపీ మోడల్లో నిర్మించినట్లు గుర్తు చేశారు. ప్రస్తుతం హ్యామ్ రోడ్ల నిర్మాణంపై ఆలోచన చేస్తున్నట్లు, హ్యామ్ మోడల్ను రెండు వేల పదహారులో జాతీయ రహదారుల సంస్థ ప్రారంభించిందని, దీన్ని ఎనిమిది రాష్ట్రాలు ప్రస్తుతం అమలు చేస్తున్నాయని పేర్కొన్నారు. మహారాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రెండు దశల్ని పూర్తి చేసి మూడో దశ కొనసాగిస్తోందని, కర్ణాటక, రాజస్థాన్, మధ్యప్రదేశ్, తమిళనాడు, ఒడిశా, ఉత్తరప్రదేశ్, కేరళ కూడా హ్యామ్ను అమలు చేస్తున్నాయని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జీహెచ్ఎంసీలో రోడ్లు నిర్మించేందుకు ఇదే మాదిరి హ్యామ్ మోడల్ లాంటి కాంప్రిహెన్సివ్ రోడ్ మేనేజ్మెంట్ ప్రోగ్రాంలో రోడ్ల నిర్మాణాన్ని చేపట్టినట్లు గుర్తు చేశారు. మన సంపద రోడ్లను నిర్మించలేదని, అయితే మన రోడ్లు మన సంపదను పెంచుతాయని పేర్కొన్న మంత్రి, గత ప్రభుత్వం ఎనిమిది వేల నూట పన్నెండు కోట్ల రూపాయలతో పదేండ్లలో ఆరు వేల ఆరు వందల పైగా కిలోమీటర్ల రోడ్లను రిపేరు మాత్రమే చేపట్టగలిగిందని చెప్పారు. దీనికోసం మూడు వేల తొమ్మిది వందల పైగా కోట్ల రూపాయలను రాష్ట్ర బడ్జెట్లోనూ, మరో నాలుగు వేల పైగా కోట్ల రూపాయలను అప్పుగాను తీసుకుని రోడ్లను నిర్మించారని, ఆ అప్పులను కూడా ప్రస్తుత ప్రభుత్వం తిరిగి చెల్లిస్తోందని వివరించారు. ప్రస్తుతం అప్పు తీసుకోకుండానే రోడ్ల నిర్మాణాన్ని చేపడుతున్నట్లు వివరించారు. ప్రభుత్వం ఏర్పడ్డ ఏడాదిలోనే నాలుగు వేల కోట్ల రూపాయల మంజూరీలు ఇచ్చినట్లు మంత్రి పేర్కొన్నారు. సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ను తీసుకురావడంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చూపిందని ఆరోపించారు. ప్రస్తుతం ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలను సీఆర్ఐఎఫ్ కింద తీసుకువచ్చి నాలుగు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణాన్ని చేపట్టినట్లు మంత్రి వివరించారు. పర్వతమాల పథకం కింద ఐదు రోప్వేలను కేంద్రాన్ని అడిగినట్లు చెప్పిన మంత్రి Bhuvanagirigutta, Ramagiri port, Hanuman hill, Nagarjunasagar dam, యాదగిరిగుట్టకు రోప్వేలను కోరినట్లు చెప్పారు. ఎవరెస్ట్ ఎక్కాలనుకునేవారు భువనగిరిలో ప్రాక్టీస్ చేస్తారని మంత్రి సందర్భంగా పేర్కొన్నారు. ప్రభుత్వ మొదటి ప్రాధాన్యం ప్రజలకు మంచి రోడ్లు, రవాణా సౌకర్యం కల్పించటమేనన్నారు. అంతకుముందు రోడ్ల నిర్మాణం విషయమై అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. తమ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నల్లగొండ నియోజకవర్గంలో రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఎనభై కిలోమీటర్ల పైగా రోడ్లు వేసినట్లు మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి చెప్పారు. శాసనసభను తప్పుదోవ పట్టించేదిగా మంత్రి సమాధానం ఉందని బీఆర్ఎస్ సభ్యులు హరీష్ రావు ఆరోపించారు. రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధిపరిచేందుకు ప్రత్యేకంగా ఒక విధానాన్ని తీసుకొస్తున్నట్లు ఆ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. తేనీటి విరామం అనంతరం వివిధ శాఖల పద్దులపై చర్చను స్పీకర్ చేపట్టారు. వ్యవసాయం, సహకారం, పశుసంవర్ధక, కార్మిక, వైద్య ఆరోగ్యం, రవాణా శాఖల పద్దులు, ఆయా శాఖల అంశాలను సభ్యులు ఈ సందర్భంగా ప్రస్తావించారు. పద్దులపై చర్చ సందర్భంగా సన్నవడ్లకు బోనస్ ఇవ్వడం లేదంటూ బీఆర్ఎస్ సభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను మంత్రి అనసూయ సీతక్క ఖండించారు. ప్రజలకు నిత్యం ఎవరు అందుబాటులో ఉంటున్నారో వారికి తెలుసునన్నారు. హైదరాబాద్లో తిరిగేవారికి రైతుల కష్టాలు, బోనసుల గురించిన వివరాలు తెలియదన్నారు. బోనస్ ఇప్పిస్తామంటూ గతంలో రైతులను బీఆర్ఎస్ తప్పుదోవ పట్టించిందని ఆరోపించారు. వరి వేస్తే ఉరే అంటూ నమ్మబలికింది గత ప్రభుత్వమేనని ఆరోపించారు. తమ ప్రజాప్రభుత్వం ఇప్పటి వరకు సన్నవడ్లకు బోనస్ కింద పన్నెండు వందల కోట్ల రూపాయలను ఇచ్చిందని వివరించారు. ఇంకా ఎవరికైనా ఈ సదుపాయం రాకపోతే వారికి కూడా బోనస్ ఇస్తామని వెల్లడించారు. రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను ఇస్తున్నామని, భూమి లేని పేదవారికే కూలి భరోసాను ఇస్తామని వివరించారు. కొద్దిగా భూమి ఉన్నవారికి కూడా ఈ పథకాన్ని వర్తింపచేయాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉందని వివరించారు. ఈ సమీక్ష రాసే సమయానికి సభలో పద్దులపై చర్చ కొనసాగుతోంది.